తెలియజేసుకుంటున్నాను. మరి మన మధ్యలో ఉన్న సజీవ్ గారు వచ్చి ప్రసంగి గ్రంథాన్ని వివరించవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. హల్లెలూయా. అందరూ అలా అనాలోచనగా ఉండకుండా తను చెప్పే మాటలు ఆలకించవలసిందిగా దేవుని పేరిట ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను.
దేవునికి స్తోత్రాలు. మరి ఒకసారి అవకాశం ఇచ్చిన సేవకులకి వందనాలు. మీకు కూడా సంఘం అంతటికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 20 వచనాలు ఉన్నటువంటి ఈ అధ్యాయం ముందు చదువుకున్నటువంటి, గతించిన వారం చదువుకున్నటువంటి 9వ అధ్యాయంకి కొనసాగింపుగా ఈ అధ్యాయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఎలా చెప్పగలం ఈ కొనసాగింపుగా అంటే, 9వ అధ్యాయం మొత్తం కూడా జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటుంది. గతించిన దినాల్లో మనం అనేక చోట్ల అనేక సార్లు నేను చెప్పి ఉన్నాను. ఏంటంటే సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం మొత్తం కూడా మనం పరిశీలించి చూసినట్లయితే రెండు విషయాల గురించి అది మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలాగా? ఒకటి పాపం గురించి మాట్లాడితే దాని క్రిందే పరిశుద్ధత గురించి మాట్లాడుతూ ఉంటుంది, నీతి గురించి మాట్లాడుతూ ఉంటుంది. జ్ఞానం గురించి మాట్లాడితే ఒక వచనంలో, మరొక వచనంలో బుద్ధిహీనత గురించి మాట్లాడుతూ ఉంటుంది. అలాగన మనం పరిశీలించినట్లయితే 9వ అధ్యాయం మొత్తం కూడా జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటుంది. దానికి కొనసాగింపుగా 10వ అధ్యాయం మొత్తం కూడా బుద్ధిహీనత గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటుంది. భక్తుడు బుద్ధిహీనతను గురించి ఇక్కడ అనేక విషయాలు రాశాడు. అయితే అవన్నీ మనం చదువుకొని అర్థం చేసుకోవడానికి సమయం లేదు కాబట్టి ఈ రోజున మనం దేవుణ్ణి ఆరాధించుకోవడానికి దీనిలో నుంచి మనం దేవుణ్ణి ఒక క్రొత్త సంగతి తెలుసుకొని ధ్యానించి అర్థం చేసుకోవడం ద్వారా ఒక నూతనమైనటువంటి మనస్సుతో మనం దేవుణ్ణి ఏ విధంగా ఆరాధన చేసుకోవచ్చు, ఒక రెండు విషయాలు మనం తెలుసుకుందాం ఈ రోజున. అయితే మనం చివరి అధ్యాయంలోనికి వచ్చేసాం. ఇది ధ్యానం చేసి దీనిని అర్థం చేసుకోవడం ఎంతో చాలా కష్టంతో కూడినటువంటి పని.
దాదాపు రాత్రి 2 అయింది నేను పడుకునేసరికి. అంటే దేవుడు ఇచ్చేటువంటి ఆ తలంపు కోసం కనిపెట్టుకొని అలాగే ఉండి ఎంతో ప్రయాసతో ఇక్కడ నిలవబడి చెప్తున్నాను. ఇది కేవలం నా మాటలుగా ఎవరు వినొద్దు, ఆలకించొద్దు. ఇవి దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపులనే నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రద్ధగా ఆలోచించాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఎవరు ఆడుకోవద్దు, ఎవరు నిద్రపోవద్దు. గతించిన దినాల్లో నేను మా ఊర్లో వాక్యం చెప్తా ఉంటే, ఇలాగే నిలవబడి వాక్యం చెప్తా ఉంటే చాలా మంది, ఎక్కువ మంది ముసుగు వేసుకొని నిద్రపోతా ఉన్నారు. అలా చాలా రోజుల నుంచి నేను గమనిస్తానే ఉన్నాను. ఇక చూచి చూచి ఎవరైనా నిద్రపోతే వాళ్ళ పేర్లు నేను మైక్లో చెప్తానని చెప్పి ఇలా నిలవబడినప్పుడు అన్నాను. అప్పటి నుంచి నేను నిలవబడినప్పుడు ఎవరు నిద్రపోయేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ మైక్ దాదాపు చుట్టుపక్కల ఉన్నటువంటి 2-3 ఊర్ల వరకు వినపడేది, స్పష్టంగా వినపడేది. అమ్మో, మనం మందిరానికి వెళ్ళి చేసే పని ఇదా అని చెప్పి వారు భయంతో దేవుని వాక్యాన్ని వింటారని చెప్పి అలా చేశాను. ఇప్పుడు మీకు పేర్లు చెప్పక్కర్లేదు, చక్కగా లైవ్లో కనపడిపోతున్నారు. అనేక మంది చూస్తా ఉన్నారు మిమ్మల్ని. కాబట్టి పేర్లు చెప్తే ప్రపంచం అంతా తెలిసిపోతారు. కాబట్టి ఎవరు అనాలోచనగా ఉండకుండా దేవుని మాటలు పోగొట్టుకోవద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ 10వ అధ్యాయంలో ఉన్నటువంటి మొట్టమొదటి కారణం దేవుణ్ణి స్తుతించుకోవడానికి ఏంటంటే, బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. ఈ వచనం మనందరికీ చదవగానే అర్థమైపోతుంది. ఏంటంటే బుక్కావాని తైలం అంటే అత్తరు అమ్మేటువంటి వాడి దగ్గర ఉన్నటువంటి ఆ తైలంలో, ఆ అత్తరులో ఏదైనా చచ్చిపోయినటువంటి ఒక ఈగ అందులో పడితే ఆ తైలం అంతా ఏమైపోతుంది, పాడైపోతుంది, చెడు వాసన కొడుతుందని మనకి చదవగానే అర్థమవుతుంది. దాని కంటిన్యూషన్ గా ఏమంటున్నాడంటే, ఒక పక్కన జ్ఞానం ఉంది, ఒక పక్కనేమో మరి ఒక పక్కనేమో బుద్ధిహీనత అనేది ఉంది. జ్ఞానము ఘనత, ఒక త్రాసు తీసుకుంటే మనం త్రాసుని కాటాన్ని ఇలా పట్టుకుంటే 2 ప్లేట్లు ఉంటాయి. ఇప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ కాటాలు వచ్చేసినాయి. కొంచెం అందరం పెద్దోళ్ళమే కాబట్టి పాతకాలంలో వాడినటువంటి కాటా త్రాసు మన అందరికీ గుర్తుంది. ఆ కాటాని ఇలా పట్టుకొని దానికి ఉన్నటువంటి 2 ప్లేట్లు, ఒక పక్కన జ్ఞానము, ఒక పక్కన ఘనత వేసామనుకోండి. ఈ జ్ఞానము ఘనత యొక్క బరువు దాదాపు ఒక 100 కేజీలు అనుకోండి. ఈ 100 కేజీలు బరువు కలిగినటువంటి జ్ఞానము, ఈ 100 కేజీలు కలిగినటువంటి ఘనత ఇటు పక్కన పెట్టి, ఇటువైపున ఒక 5 గ్రాముల బుద్ధిహీనత పెట్టామనుకోండి, ఏం చేస్తుంది అంటే బుద్ధిహీనత 100 కేజీలు ఉన్నటువంటి జ్ఞానాన్ని తేల కొట్టేస్తుంది. అంటే ఇదే పై చేయిగా ఉంటది, ఇదేమో తక్కువగా అయిపోతుంది. అంటే ఎంత చిన్న బుద్ధిహీనత అయినా అజ్ఞానమైనా మనకున్నటువంటి ఘనతని, మనకున్నటువంటి జ్ఞానాన్ని ఏం చేస్తుంది? పోగొట్టేస్తుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్ముకున్న దగ్గర నుంచి ఎంతో భయభక్తులతో జీవిస్తూ దేవుని వాక్యానుసారంగా ఆయన ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. ఏదో ఇంటి పక్కన వాళ్ళతో ఒకసారి గొడవ వచ్చి పొరపాటున ఆ కోపంలో అనకూడని మాట, ఒక బూతు మాట అనేశాడు. ఇప్పుడు ఈయన కొన్ని సంవత్సరాలుగా ఆయన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుంటా వచ్చాడు, కట్టుకుంటా వచ్చాడు. దేవుని వాక్యం మీద భక్తిలోను ఆయన తన భక్తి జీవితాన్ని అంతా కట్టుకొని వచ్చేసాడు. ఆయన ఆ కోపంలో, ఆ తొందరపాటులో ఒక బూతు మాట మాట్లాడేశాడు. ఇప్పుడు ఏమైపోయింది ఆయన భక్తి జీవితం మొత్తం? వీడు మందిరానికి వెళ్తాడు కానీ వీడు మాట్లాడే మాటలు ఈయన అంటే ఒక్క మాటలో ఏమైపోయింది? పోయింది ఆయన భక్తి జీవితం అంతా, కొన్ని సంవత్సరాల నుంచి కట్టుకున్నటువంటి భక్తి జీవితం అంతా. అంటే నువ్వు పలికినది ఒక చిన్న మాటే కావచ్చు, కానీ అది మన క్యారెక్టర్ మొత్తాన్ని డిసైడ్ చేసినట్లుగా ఆ బుక్కావాని తైలంలో, ఆ అత్తర్లో ఉన్నటువంటి ఒక చిన్న ఈగ, ఈగ ఎంత ఉంటది? చాలా స్వల్పమైనటువంటిది, చాలా చిన్నది. అటువంటి చిన్న ఈగ ఆ అత్తర్లో పెడితే అది దాన్ని మొత్తాన్ని పాడు చేస్తుంది అని చెప్పి భక్తుడు ఇక్కడ మనకి తెలియజేస్తా ఉన్నాడు. అయితే దీని ద్వారా మనం దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించుకోవచ్చు అంటే, ఇక్కడ అత్తరు అనేటువంటిది ఒక మనిషి క్యారెక్టర్ లేదా మనిషిగా మనం పోల్చి చూసుకొని చెప్పుకోవచ్చు. ఒక మనిషి క్యారెక్టర్ అత్తరు వలె ఉంటుంది. ఒక మనిషి అత్తరు వంటి వాడు. అంటే ఆదిమ కాలంలో దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు ఆయన్ని ఒక పర్ఫెక్ట్ అయినటువంటి ఆ షేప్ లో చేశాడు. షేప్ అంటే మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వాడిగా దేవుడు మానవుణ్ణి నాడు చేసినట్లుగా మనం చూడగలం. ఆయన సృష్టిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చేస్తా ఇది మంచిది అవును గాక, ఇది మంచిది అగును గాక అని చెప్తా వచ్చి ఆయన మానవుణ్ణి కూడా చేసినప్పుడు ఆయనలో ఎటువంటి లోపం లేనటువంటి వాడిగా చేశాడు, ఏ పాపం లేనటువంటి వాడిగా చేశాడు. అత్తరు ఏ విధంగా అయితే సువాసన వెదజల్లుతుందో, ఎంత మంచి ఆ అత్తరు మనం కొట్టుకుంటే అంత మంచి సువాసన అంత దూరం వెదజల్లుతుందో, దేవుడు కూడా మానవుణ్ణి యథార్థవంతుడిగా చేశాడు, న్యాయవంతుడిగా చేశాడు, పాపం లేనటువంటి వాడిగా చేశాడు, ఏ దుష్కార్యము లేనటువంటి ఒక మంచి వ్యక్తిగా దేవుడు మానవుణ్ణి ఈ లోకంలో చేశాడు. అయితే అటువంటి సువాసన కలిగినటువంటి మానవుడిలోనికి చచ్చిపోయినటువంటి ఈగ వచ్చి అత్తర్లో పడినట్లుగా ఆ మానవుడిలోనికి పాపం అనేటువంటిది వచ్చి చేరి ఆ మానవుడిని మొత్తాన్ని ఏం చేసేసింది? కలుషితం చేసేసింది, పాడు చేసేసింది, దుర్వాసన కొట్టేలాగా మానవుడిని చేసేసింది.
ఎప్పుడైతే పాపం అనేటువంటిది మానవునిలోనికి వచ్చిందో, మానవునిలోనికి పడిందో ఆ పాపం అనేటువంటి బీజము, అప్పుడు మానవుడు పాపిగా అయిపోయాడు. దేవుడు పెట్టినటువంటి ఆ శ్రేష్టత మానవుడు కోల్పోయాడు. అప్పటి వరకు పరిమళించేటువంటి వాడిగా, మంచి సువాసన ఇచ్చేటువంటి వాడిగా ఉన్నటువంటి మానవుడు ఏమైపోయాడు? దుర్వాసన కొట్టేవాడిగా అయిపోయాడు. అంటే లిటరల్ గా మాట రూపంగా ఆ దుర్వాసన కొట్టేవాడు అని కాదు, కానీ ఆయన క్యారెక్టర్ ఏమైపోయింది? పాడైపోయింది. గతించిన దినాల్లో మనం ఒక మాట చెప్పుకున్నాం, ఏంటంటే నీవు డబ్బు కోల్పోతే ఏమీ కోల్పోయినట్టు కాదు. ఏమవుతుంది డబ్బు కోల్పోతే? కృష్ణ గారు ఒకసారి ఎవరికో ఉద్యోగం కోసం 2000 రూపాయలు అంతా ఇచ్చారు. ఇచ్చారా? మళ్ళీ తిరిగి వచ్చినాయా? రాలా. ఏమైంది? దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, చేతికి పనిస్తున్నాడు. డబ్బు కోల్పోతే ఆయన ఏదో కోల్పోయినట్టు కాదు, మరలా ఆయన సంపాదించుకోగలడు. అదే మనం ఆరోగ్యం కోల్పోతే ఏదో కొంత కోల్పోయినట్టు. అయితే క్యారెక్టర్ కోల్పోతే మనకి డబ్బున్నా, ఆరోగ్యం ఉన్నా, ఆరోగ్యం లేకపోయినా మనం సమస్తం కోల్పోయినట్టే. అది ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఒక సామెత, if you loss the wealth, నీకేమి వెల్త్ అంటే సంపద, మనకున్నటువంటి సంపద కోల్పోతే మనం ఏమి పెద్ద కోల్పోయినట్టు లెక్క వేసుకో అక్కర్లేదు. If you loss the health, ఆరోగ్యం కోల్పోతే నువ్వు ఆలోచించుకోవాలి, నువ్వు కోల్పోతున్నావు ఏదో అని. అదే if you loss the character అంటే నీకున్నటువంటి వ్యక్తిత్వం, నీ క్యారెక్టర్ నిన్ను పోగొట్టుకుంటే నీకు ఎన్నున్నా ఏమున్నా ఏం ఉపయోగం లేదు, నువ్వు సమస్తము కోల్పోయినట్టే. కాబట్టి మానవుడిలోనికి చచ్చిన ఈగ వంటి పాపం ఎప్పుడైతే వచ్చి అతనిలో పడిందో అప్పుడు మానవుడు కంపు కొట్టేవాడిగా అయిపోయాడు. ఇప్పుడు ఈ కంపు కొట్టేదాన్ని మనం ఏం చేస్తామని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పర్లేదులే ఏదో ఒక వాసన పీల్చుకుందాం అనుకుంటామా? పీల్చుకోము. దాన్ని ఏం చేయాలి? ఇంకా ఉప్పు నిస్సారం అయిపోయింది, ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? పారవేసి కాళ్ళతో తొక్కబెట్టుగా తప్ప అది మరి దేనికి పనికిరాదు. ఉప్పులో ఎప్పుడైతే ఆ సారం కోల్పోయిందో, ఉప్పుకున్నటువంటి క్యారెక్టర్ ఏంటంటే రుచిని ఇవ్వడం. ఎప్పుడైతే దాని క్యారెక్టర్ కోల్పోయిందో దాన్ని ఏం చేయాలి? తీసుకువెళ్ళి పారబోయాలి. ఇప్పుడు మనం కూడా పరిమళ తైలం వంటి వారం. మనలో ఉన్నటువంటి ఆ సువాసన, ఆ సువాసనలో పాపం అనేటువంటిది పడింది, ఒకే ఒక చుక్క పడింది. ఆ పాపం అనేటువంటిది పడి మన క్యారెక్టర్ మొత్తాన్ని, మన జీవితం మొత్తాన్ని మనల్ని పాడుగా చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? లెక్క ప్రకారం ఏం చేయాలి? క్యారెక్టర్ కోల్పోయాం, మన వ్యక్తిత్వాన్ని మనం కోల్పోయాం, మనలో ఇక ఏ మంచితనం లేదు. మనం ఏం చేయాలి ఇప్పుడు?
తీసుకువెళ్ళి దూరంగా పడవేయాలి. ఎందుకంటే ఇప్పుడు పరిమళ తైలం అనేటువంటిది చక్కగా సువాసన ఇచ్చేటువంటిది. దాన్ని మూత తీయగానే చక్కగా మంచి స్మెల్ ఇస్తా ఉంటే దాన్ని మనం చక్కగా ఆస్వాదిస్తాం. అది ఎంత మంచి సువాసన ఇస్తుందంటే చచ్చిపోయినటువంటి శవం దగ్గర చాలా కుళ్ళు కంపు వస్తుంది. దాని మీద వేస్తే ఆ కుళ్ళు కంపు మొత్తాన్ని అది పాతి పెట్టేసి దానిలో ఉన్నటువంటి ఆ పరిమళ తైలాన్ని మనకిస్తుంది. అటువంటి పరిమళ తైలములో ఇప్పుడు చచ్చిన ఈగ పడి కంపు కొడతా ఉంది. దాన్ని మూత తీయగానే పరిమళ వాసన రావట్లేదు, కంపు కొట్టేస్తుంది. ఇక అక్కడ మనం ఉండలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేస్తాం? తీసి దూరంగా పారవేస్తాం. అయితే దేవుడు నా బిడ్డ నేను చేసినప్పుడు శ్రేష్టమైన వాడినిగా చేశాను, పాపం లేనటువంటి వాడినిగా చేశాను, నిష్కలంకమైనటువంటి వాడిగా నేను చేశాను. అయితే అతను పాపంలో పడిపోయి పాపానికి ఆకర్షితుడైపోయి పాడైపోయాడు. ఇప్పుడు నా బిడ్డను ఏం చేయాలి? నేను ఎంతో ప్రేమగా నేను చేసుకున్నాను, అరచేతుల్లో చెక్కుకున్నంత ప్రేమను నా బిడ్డ మీద నేను చూపించాను. నా బిడ్డకి కొలతలు ఇచ్చి నేను చేసుకున్నాను. నా బిడ్డ ఇంత హైట్ ఉండాలి, ఇలాంటి రూపం ఉండాలి, ఇలా కాళ్ళు చేతులు ఇలా ఉండాలి, ఇలాంటి ఆకారం ఉండాలని చెప్పి దేవుడు ప్రతి ఒక్క దాని విషయంలో ఎంతో శ్రద్ధ కలిగి నిన్ను నన్ను మనల్ని అందరినీ చేసుకున్నాడు. ఇప్పుడు మనం దేవునికి అసహ్యమైనటువంటి వారిగా అయిపోయాం, కంపు కొట్టేటువంటి జీవితాలను మనందరం కలిగి ఉన్నాం. అయితే ఇప్పుడు దేవుడు మనల్ని ఏం చేయాలి? దూరంగా తీసి పారవేయాలి. అయితే ఆయన దూరంగా తీసి మనల్ని పారవేయలేదు, కానీ ఏం చేశాడు? రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 40వ వచనం.
తినుటకు వారు వడ్డింపగా
తినుటకు వారు వడ్డింపగా
ప్రవక్తల శిష్యులు రుచి చూచి,
ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దాన్ని తినక మానిరి.
దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దాన్ని తినక మానిరి.
అప్పుడు ఎలీషా ఏం చేశాడు? ఆ కుండలోనికి ఎలీషా ఏం చేశాడు? పిండిని తీసుకొచ్చి వేసి, ఆ పిండి వేసిన మీదట అందులో విషమేమి లేకపోయాను అని చెప్పి అక్కడ ఆ వాక్య భాగం మనం చదువుకోగలం. అక్కడ రాయబడినటువంటి ఆ వాక్య భాగం ఏంటంటే, ఎలీషా దగ్గరికి కొంతమంది ఆయన ప్రవక్తల శిష్యులు వచ్చినప్పుడు ఎలీషా వీరందరికీ ఆహారం కోసం సిద్ధపరచాలని చెప్పి ఒక పొయ్యి మీద పెద్ద కుండను పెట్టి ఆహారాన్ని సిద్ధపరచండి అని చెప్పి ఆయన శిష్యులకు చెప్తే, అందులో ఒకడు వెళ్ళి దాన్ని గుణము తెలియక వెర్రి ద్రాక్ష ఆకుకూరలు తెచ్చి అందులో వేసి ఆ వంటకాన్ని చేసినప్పుడు ఆ వంటకము వెర్రి ద్రాక్ష ఆకుకూరలు వేయటం వల్ల ఏమైపోయింది? విషపూరితం అయిపోయింది. ఇప్పుడు ఆ విషపూరితం అయిపోయినటువంటి ఆహారాన్ని వారికి వడ్డించబోతుంటే అందులో ఒకడు రుచి చూచి, దైవజనుడా, ఈ ఆహారం ఏమైపోయింది? విషమైపోయిందని చెప్పి కేకలు వేశాడు. ఆ మాటలు విన్నటువంటి భక్తుడు ఎలీషా వచ్చి, విషమైపోయిందా, సరే ఆ పిండి తీసుకోండి అని చెప్పి ఆ పిండిని తీసుకొచ్చి ఆ కుండలో వేసినప్పుడు అందులో విషమేమి లేకుండా అయిపోయింది. చూచారా, కుండలో ఎప్పుడైతే పిండి వేయబడిందో అప్పుడు ఏమైపోయింది? అది విషమైనది, విషపూరితమైపోయినది, విషం లేనటువంటి దానిగా అయిపోయింది. ఇప్పుడు ఆ సువార్త గ్రంథాల్లో మనం పులిసిన పిండి గురించి కూడా మనం చూస్తాం. ఒక ముద్ద ఆ గోధుమ పిండి ఉంది. ఆ గోధుమ పిండి ముద్దలో ఒక కొంచెం పులిసిపోయినటువంటి పిండి కలిసింది. ఇప్పుడు ఆ ముద్ద అంతా ఏమైపోతుంది? పులిసిపోతుంది. ఒక గిన్నెడు పాలు ఉన్నాయి. ఆ గిన్నెడు పాల్లో కొంచెం విషపు చుక్క పడింది. ఇప్పుడు ఆ పాలంతా ఏమైపోతుంది? విషమైపోతుంది. అలాగే మనలో పాపం అనేటువంటిది పడుట ద్వారా మనం కూడా ఇప్పుడు ఏమైపోయాం? పాపం అయిపోయాం. యథార్థంగా చూచితే ఈ పాపం అయిపోయినటువంటి దాన్ని తీసి దూరంగా పడవేయాలి. ఆ పులిసిపోయినటువంటి పిండితో ఎవరు ఆహార పదార్థాలను చేసుకొని దాన్ని ఎవరు తినరు. విషమైపోయినటువంటి ఆ పాలని ఎవరు కూడా తాగరు. ఇప్పుడు ఈ కుండలో ఉన్నటువంటి ఈ ఆహారం కూడా, ఈ కూర కూడా ఏమైపోయింది? విషమైపోయింది. విషమైపోయినటువంటి ఈ ఆహారాన్ని తీసి దూరంగా పడవేసి దాన్ని తినడానికి వీలు లేకుండా చేయవలసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ భక్తుడైనటువంటి ఎలీషా చేసినటువంటి పని ఏంటంటే ఆ విషమైపోయినటువంటి దాన్ని విషం లేనటువంటి దానిగా మార్చాడు. ఎలా మార్చాడు? అందులో పిండి వేయటం బట్టి అది ఏమైపోయింది? విషం లేనటువంటి దానిగా అయిపోయింది. మనము కూడా పాపంతో ఉన్నటువంటి వారం, విషముతో ఉన్నటువంటి వారం. మొట్టమొదటిగా మన తలంపుల్లో ఆ పాప తలంపులు ఉన్నాయి. ఈ తలంపులు విషపూరితమైనటువంటి తలంపులు. ఎదుటి వాడికి ఏ రకమైనటువంటి హాని చేద్దామా అనేటువంటి విషపూరితమైనటువంటి తలంపులు కలిగి మనం మానవుడు ఈ లోకంలో జీవిస్తా ఉన్నాడు. ఆ విషం కొంచెం కిందకి దిగి కళ్ళల్లోకి వచ్చేసింది, కంటిలోనికి వచ్చేసింది. ఆ కంటిలోనికి వచ్చినటువంటి విషాన్ని బట్టి సౌలు మీద, దావీదు మీద సౌలు ఏం చూపాడు? విషపు చూపు చూపాడు. ఆ విషం కొంచెం కిందకి దిగి ఆ పెదాల్లోనికి వచ్చేసింది. అతని పెదవుల క్రింద ఏముంది? విష సర్పం ఉందంట. నాలుక విష సర్పం కింద అయిపోయిందంట. ఆ తర్వాత అది ఆ హృదయంలోనికి వచ్చేసింది. ఇంకొంచెం ఆ విషం కిందకి దిగి హృదయంలోనికి వచ్చేసింది. ఈ హృదయం ఏమైపోయింది? ఘోరమైన వ్యాధి గలది అయిపోయింది. ఆ తర్వాత కొంచెం క్రిందికి దిగి కడుపులోనికి వచ్చేసింది.
దైవజనుడు, ఆ కొండలో ఏముంది? ఈ కొండలో విషం ఉంది. ఆ తర్వాత అది కిందకి దిగి కొంచెం పాదాల్లోనికి వచ్చేసింది. ఇప్పుడు ఆ వారి పాదములు ఏం చేస్తున్నాయి అంట? రక్తం చిందించడానికి పరుగులెడుతున్నాయి అంట. చూచారా, మానవుడిలో కొంచెం పాపం తలంపుల్లో ప్రవేశించి ఆ తలంపుల్లో నుంచి కంటిలోనికి వచ్చింది, కంటిలో నుంచి నోట్లోనికి వచ్చింది, నోట్లోంచి కొండలోకి వచ్చింది, కొండలో నుంచి కాళ్ళలోనికి వచ్చింది. ఇప్పుడు మనిషి నిలువెల్లా ఏమైపోయాడు? విషమైపోయాడు. ఈ విషమైపోయినటువంటి మానవుడిని తీసి దూరంగా పడేయాలి. అయితే దేవుడు అలా పడేయలేదు మనల్ని. ఆ ఎలీషా భక్తుడు కొండలో పిండి వేసినట్లుగా పాత నిబంధనలో పిండి అని మనం ఎక్కడైనా చూసుకుంటే అది గోధుమ పిండి కింద మనం అర్థం చేసుకోవచ్చు. గోధుమ పిండి ఎలా తయారవుతుంది మనందరికీ తెలుసు. పిండి ఎలా తయారవుతుంది? గోధుమలను తీసుకెళ్లి మిషన్లో వేస్తే చక్కగా పిండి బయటకు వస్తుంది. అదే విధంగా యేసుక్రీస్తు అనేటువంటి గోధుమ గింజ మన పాపముల కొరకై ఈ నిలువెల్ల విషపూరితమైపోయినటువంటి మన కొరకు ఆయన గోధుమ గింజ ఏ విధంగా అయితే గట్టిగా నలగొట్టబడుతుందో, నీ పాపముల కొరకై నా పాపముల కొరకై ఈ విషపూరితమైనటువంటి నీ కొరకై నా కొరకై ఆయన ఏమైపోయాడు? నలగొట్టబడ్డాడు. ఆయన నలగొట్టబడి ఆయన రక్తం మనలో పోయట ద్వారా ఎప్పుడైతే ఈ హృదయ తలంపుల్లో పడినటువంటి విషం ఉందో అది ఏమైపోయింది? విషం అయింది. ఏమైపోయింది? విషం లేనిదిగా, విషం ఇరిగిపోయిందిగా అయిపోయింది. చూచారా, దేవుడు యేసుక్రీస్తు మనలో ఆయన రావటం ద్వారా, ఆయన రక్తాన్ని మన మీద ప్రోక్షించడం ద్వారా ఆ నడినెత్తి నుంచి అరికాల వరకు విషముతో నిండిపోయినటువంటి నీవు నేను ఇప్పుడు ఏమైపోయాం? విషం లేనటువంటి వారిగా అయిపోయాం. చూచారా, దేవుడు చేసినటువంటి మేలు ఇదే మన జీవితాల్లో. దీనికై మనం దేవుణ్ణి స్తుతించకుండా ఎలా ఉండగలం? నిజమే ప్రభువా, నా తలంపులన్నీ కూడా పాపభూయిష్టమైనటువంటివి, ఎన్నో చెడ్డ తలంపులతో నేను జీవిస్తా ఉన్నాను. ఇదిగో విషపు తలంపులతో నేను జీవిస్తా ఉన్నాను. ఎప్పుడు ఎవరిని మోసం చేద్దామా, ఎవరిది లాక్కుందామా, ఇవే ఇటువంటి తలంపులే. ఒక స్త్రీని చూస్తే మోహపు చూపుతో నేను ఎప్పుడు ఉంటా ఉన్నాను. ఇటువంటి చెడ్డ తలంపులతో నేను జీవిస్తా ఉన్నాను. ఇదిగో ఇతరుల మీద నేను ఆనాడు సౌలు భక్తుడు చూపినట్లుగా విషపు చూపు చూపాను. ఇదిగో నా నోరు అనేకమైనటువంటి చెడ్డ మాటలు పలికిని, అనేకమైనటువంటి బూతు మాటలు మాట్లాడి అనేకుల్ని తోలనాడాను. ఇదిగో నా హృదయంలో ఎంతో పాపం ఉన్నది. ఈ పాపం చెప్పినట్లుగానే నా చేయి ఆడించాను, నా కాలు ఆ ప్రదేశాలకు నేను నడిపించుకున్నాను. ఇటువంటి పాప భూయిష్టమైనటువంటి నన్ను నీవు గోధుమ పిండి వలె ఉండి నీవు నలగొట్టబడి ఆ పిండిని తీసుకొచ్చి అందులో వేసినప్పుడు ఏ విధంగా అయితే విషం లేనిదిగా, విషం విరిగిపోయిన ఆహారంగా అయిపోయిందో, నన్ను కూడా విషం లేనటువంటి వాడిగా చేశావు. ఇందుకై నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నన్ను విషం లేనటువంటి వాడిగా చేసావు, పాపం లేనటువంటి వాడిగా చేసావు, ఇందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పి చక్కగా మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు, అవును నిజమే కదా, నిన్ను నీ ఎడల నేను ఇంత ప్రణాళిక కలిగి నీ ఎడల నీలో నేను ఇంత పని చేశాను, నిజమే అని చెప్పి దేవుడు ఆ ఆరాధనని అంగీకరిస్తాడు. ఇంకొక విషయం చెప్పుకొని మనం ముగించుకుందాం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయంలో 5, 6, 7, 8, 9 వచనాల్లో పొరపాటున చేత
పొరపాటున అటుపటి చేత జరగదు. దుష్కార్యం ఒకటి నేను చూచితిని. ఏమనగా, బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడుటయు,
9, 10 వచనాలు మనం చూసినట్లయితే, గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టు వాడిని పాము కరుచును, రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొను, ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దాన్ని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను.
రాళ్ళు దొర్లించువాడు.
ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మొదటి గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును అనే మాట విన్నప్పుడు మనకేమ అర్థమవుతుందంటే, ఆహా, వీడు గొయ్యి త్రవ్వితే దానిలోనే వీడు పడిపోతాడు, అంటే వీడేం చేస్తున్నాడు, వీడి తల మీదకి అదే వస్తుంది అని చెప్పి అనేటువంటి భావనలోనికి మనం వెళ్ళిపోతాం. అయితే ఇక్కడ రాయబడినటువంటిది అర్థం అది కాదు, కానీ గొయ్యి త్రవ్వడం, కంచె కొట్టడం, రాళ్ళు దొర్లించడం, చెట్లు నరకడం, ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు పని చేయడం, ఇవన్నీ కూడా మనం ఒకసారి పరిశీలనగా చేస్తే వీటి ద్వారా ఏం అర్థమవుతుందంటే, ఇవి మనం డైలీ చేసుకునేటువంటి పనులు, ఏదో రకమైనటువంటి పని. ఈ డైలీ చేసుకునేటువంటి పనుల్లో ఒక వ్యక్తి గొయ్యి తవ్వుతా ఉన్నాడు. ఆ వ్యక్తికి నియమింపబడిన పని ఏంటంటే గొయ్యి త్రవ్వడం. ఆ గొయ్యి తవ్వేటువంటి వాడు అందులో పడిపోతానేమో అని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి ఇంటి పక్కన ముళ్ళ కంప ఉందని చెప్పి దాన్ని క్లీన్ చేద్దామని చెప్పి ఆ ముళ్ళ కంపని క్లీన్ చేస్తా ఉన్నాడు. అజ్ఞానంగా ఉండి బుద్ధిహీనంగా ఉండి ఎలా పడితే అలా ముళ్ళ కంపని క్లీన్ చేయకూడదు. కొంచెం జాగ్రత్తగా ఉండి ఒక ప్రక్క నుంచి శుభ్రం చేసుకుంటా, ఏమన్నా పురుగు పుట్ట ఉన్నాయా, విషపు త్రేళ్ళు ఏమన్నా ఉన్నాయా, పాములు ఏమన్నా ఉన్నాయా అని చెప్పి జ్ఞానంగా ఉండి అక్కడ బాగు చేసుకోవాలి. రాళ్ళు దొర్లించేటువంటి వాడు అజ్ఞానంగా ఉండి బుద్ధిహీనంగా ఉండి రాయిని ఎలా పడితే అలా దొర్లిస్తే అది తిరిగి వచ్చి మన కాళ్ళ మీదే పడుతుంది. కాబట్టి బుద్ధిహీనంగా పనిచేయటం ద్వారా మనకి నష్టం కలుగుతుంది. మనం రోజువారీ చేసుకునేటువంటి పనుల్లో బుద్ధిహీనంగా ఉండి పనిచేయటం ద్వారా మనకి నష్టం కలుగుతుందని చెప్పి ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఇనుప ఆయుధము, ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఒక ఆసామి దగ్గరకు వెళ్ళి, అయ్యా నాకు ఏదైనా పని ఉంటే ఇవ్వండి, నేను చక్కగా కష్టపడి పని చేసుకుంటానని చెప్పి ఆయన్ని అడిగినప్పుడు, పని చేస్తావా, బాగా పని చేస్తావా అంటే పని చేస్తానయ్యా అను. సరే ఈ ముఠాతో కలిసి వెళ్ళి చెట్లు కొట్టు అని ఆయన కూడా గొడ్డలు ఇచ్చి పంపించారు. ఈయన రోజుకి 4 చెట్లు కొడితే మిగతా వాళ్ళందరూ కూడా 10 చెట్లు కొడుతున్నారంట. ఆయన పిలిచి, ఆహా నీ పని ఏమి ప్రొడక్టివిటీ లేదు, అంటే నీ పనిలో రాబడి లేదు, మిగతా వాళ్ళందరూ 10 చెట్లు కొడుతుంటే నువ్వేమో 4 చెట్లే కొడుతున్నావు, ఆహా నువ్వు పనికిరావు వెళ్ళిపో అంటే, లేదయ్యా వాళ్ళందరూ టీలు తాగుతారు, భోజనాలకి గంటల గంటలు రెస్ట్ తీసుకుంటారు, నేను అలా చేయట్లేదు, నేను ఎంతో కష్టపడుతున్నాను, అసలు నేను టీ నీళ్ళు కూడా తాగను, మంచి నీళ్ళు కూడా తాగను, నేను చాలా కష్టపడి పని చేస్తున్నాను అన్నప్పుడు, అవునా నువ్వు వాళ్ళకంటే ఎక్కువ పని చేస్తున్నావు కానీ తక్కువ చెట్లు కొడుతున్నావు, ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఒకసారి నీకు గొడ్డలు పట్టుకురా అని అడిగినప్పుడు ఆయన గొడ్డలు పట్టుకెళ్తే ఆ గొడ్డలు ఏమైపోయింది, మొద్దు బారిపోయి ఉందంట. ఓ తెంగరోడా, బుద్ధిహీనుడా, వాళ్ళు భోజనానికి వెళ్ళినప్పుడు టీ నీళ్ళకి వెళ్ళినప్పుడు ఆకురాయి పట్టుకొని వాళ్ళ గొడ్డల్ని పదును పెట్టుకుంటున్నారు, నువ్వేమో బుద్ధిహీనంగా నీ బలవంతా మొద్దు గొడ్డలు ఉపయోగించి కొడుతుంటే వాళ్ళకంటే నీ పని ఏమైపోయింది, తక్కువైపోయింది. అంటే మనం రోజువారీ పనుల్లో మనం అంత జ్ఞానులమేం కాదు, మనం అంత తెలివి గలవారమేం కాదు, అనేకమైనటువంటి బుద్ధిహీనంగా కొన్ని కొన్ని పనులు మనం నెరవేర్చుకుంటా ఉంటాం. అటువంటి వాటిల్లో మనం అతను ఆ మొద్దు గొడ్డలు తీసుకొని బలవంతంగా కొడతా ఉంటే ఏమొస్తుంది, ఆయాసం వస్తా, దమ్ము వస్తా ఉంటది. అదే కొంచెం అనారోగ్యంగా ఉన్నవాడు అలా నేను వాళ్ళకంటే ఎక్కువ పని చేయాలని చెప్పి అలాగే ముద్దుగా కొడతా ఉంటే ఏమైపోతుంది, అనారోగ్యానికి కూడా గురవుతాడు. కాబట్టి మనం కూడా బుద్ధిహీనంగా కొన్ని కొన్నిసార్లు ప్రవర్తించినప్పటికీ కూడా ఏ ప్రమాదంలో పడకుండా దేవుడు మనల్ని కాపాడుతా ఉన్నాడు, ఏ నష్టం జరగకుండా దేవుడు మనల్ని కాపాడుతా ఉన్నాడు. కాబట్టి నిజమే, గతించిన కాలం అంతా నేనంత జ్ఞానం గలవాడిని కాదు, నేనంత తెలివి గలవాడిని కాదు, కొన్ని కొన్నిసార్లు నేను కూడా బుద్ధిహీనంగా ప్రవర్తించాను. అయినప్పటికీ వాటి వల్ల కలిగేటువంటి నష్టం నాకు కలగకుండా నీవు కాపాడి నీవు నన్ను రక్షించావు, ఇందుకై నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పి చక్కగా మనం దేవుణ్ణి స్తుతించుకోవచ్చు. కాబట్టి రెండు కారణాలు, బుద్ధిహీనంగా ప్రవర్తించటం వల్ల కలిగేటువంటి నష్టం రాకుండా దేవుడు మనల్ని కాపాడాడు. రెండవది, మనం విషపూరితం అయిపోయాం, నడి నెత్తి నుంచి కింద దాకా అరికాలు దాకా.
లెక్కైతే మనల్ని దూరంగా తీసి పారవేయాలి. దేవుడు మనల్ని తీసి పారేయకుండా ఆయన మనలోనికి వచ్చి ఆయన రక్తాన్ని మనకి రక్త ప్రోక్షణ చేసి మనల్ని విషపూరితమైనటువంటి మనల్ని విషం లేనటువంటి వారుగా, విషం విరిగిపోయేలాగా మరలా ఆయన సృష్టిలో ఆదిలో ఏ విధంగా అయితే శ్రేష్టమైన వాడిగా పరిమళ తైలం సువాసనగా దేవుడు మరలా ఆ రూపాన్ని దేవుడు మరలా కోల్పోయినటువంటి దాన్ని దేవుడు మనకిచ్చాడని చెప్పి చక్కగా మనం దేవుణ్ణి స్తుతించుకోవచ్చు. దేవుడి మాటలు మన వెనుకటిలో దీవించునుగాక.
నిలువెల్ల ఘోర విషమేనయ్యా, పరిశీలన సర్పాశయా. నిలువెల్ల ఘోర విషమేనయ్యా.